హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో వినాయక చవితి స్పెషల్ మహాగణపతికి ఎంతో ప్రీతికరమైన బియ్యంనూక ఉండ్రాలు చేసి చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రసాదంగా చేసుకోవచ్చు. ఈ ప్రసాదంను ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం ఒక కప్పు బియ్యంని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోవాలి. దీన్ని మరీ పిండిగా కాకుండా కొంచెం నూకగా మిక్సీకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నూకగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూసారా, దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే రెండున్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం నూకకి రెండున్నర కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి వాటర్ని అంతా మరిగించుకోవాలి. వాటర్ అంతా మరుగుతుంది కదా, ఇందులో వేసిన మిరపకాయలు తీసేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో ఉండే స్పైసీ అంతా నీళ్ళకు పట్టేసుకో ఉంటుంది, అందువల్ల అవి తీసేస్తున్నాను. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో బియ్యం నూకను వేసుకోవాలి. ఈ బియ్యం నూక అనేది ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. చూసారా, బాగా ఉడికిపోయింది నూకంతాను. ఇలా ఉడికించుకునేటప్పుడు తక్కువ మంట మీదనే ఉడికించుకోవాలి. ఎక్కువ మంట మీద పెట్టామంటే అడుగంతా మాడిపోతుంది. ఈ నూక అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ నుండి దింపేసుకుని ఒక మూత పెట్టి గోరువెచ్చని అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారింది కదా, ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుని ఆ నెయ్యి అంతా బాగా ఆ పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్లు తీసుకొని చేయి తడుపుకొని ఈ పిండిని ఉండ్రాలులాగా చుట్టుకోవాలి. మనకు ఎంత సైజు కావాలో అంత సైజులో ఉండ్రాలు చుట్టుకుంటే సరిపోతుంది. నేను కొంచెం పెద్ద సైజులో చేశాను, మీరు కావాలంటే ఇంకొంచెం చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళను ఆవిరి మీద ఉడికించుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం నీళ్లు పోసుకుని ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి పూసుకుని ఆ గిన్నెని ఆ స్టాండ్ మీద అలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చుట్టుకున్న ఉండ్రాళ్ళంతటిని ఆ గిన్నె మీద పెట్టుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
చూసారు కదా, బాగా ఉడికిపోయాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ బియ్యం రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.